నా పేరు సంఘం వెంకటస్వామి గ్రామం పెద్దభావపల్లి హుజరాబాద్ మండలం కరీంనగర్ జిల్లా నేను గత నాకు జ్ఞానోదయం వచ్చిన కాడికి వెళ్ళి ఎప్పుడైతే చదువు టెన్త్ వరకు అయిపోయిందో మా అమ్మ నాన్న కష్టపడి చదివించారు అప్పటికెళ్ళి బీజేపీ అంటే నాకు ప్రాణం ఎందుకంటే ఒక ఎటువంటి మచ్చలేని పార్టీ అది స్థానికంగా ఎందుకంటే న్యాయ పోరాటంలో ఒక భాగము ఎందుకంటే వాళ్ళు ఎట్లా పోరాడారో ఇప్పుడు ఇది కూడా అదే పార్టీ అనే ఉద్దేశంగా ఆ పార్టీకి ఆకర్షితున్నది అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను ఎటువంటి ప్రలోభాలకు లో లొంగకుండా ఎన్ని నాకు మొన్న మా విధావుల బయాలక్ష్యాలు వచ్చినా కానీ నీకు అన్ని ఇస్తామని ఇచ్చినా కానీ నేను ఎటు తొలగకుండా పార్టీనే ఉన్నా గతంలో కూడా నేను వార్డ్ మెంబర్గా కూడా వేసిన ఆ క్రమేపుగా నాకు ఇప్పుడు సర్పంచ్ అవకాశం బీసీ జనరల్ అచ్చడితో నేను పోటీ చేయడం జరిగింది దానికి గాను నాకు లోకల్ కూడా కనీసం ఇంటికి పోయి లోకల్ కార్యకర్తలు ఇంటికి పోయి బతిలాడినా కానీ ఏ ఒక్కరు కూడా నాకు అసలే సహకరించలేదు మరి నేను సరే ఇక్కడ రెవల్గా ఉన్నారా అనుకుంటే కూడా వేరే ఊళ్ళు కూడా ఎవరు లేరు నేను నామినేషన్ వేసిన కాడికి వెళ్ళి కూడా లోకల్ కార్యకర్తలను వాటి అందరినీ బదిలాడుకుంటూనే ఉన్నా ఇటు సరే సారు ఒకసారి మరి నాకు సపోర్ట్ కావాలి కదా మరి నాకు ఆర్థిక సహాయం కావాలి నేను ఎటు చేసి గెలుపుతా నన్ను ఊర్లే కూడా నువ్వైతే ఉత్తములు అని కూడా నన్ను సూచించారు ఆ క్రమేపాన సరేలే ఊరికి సేవ చేద్దాము నాది పార్టీ అనేది కూడా కొంత పేరున్నది మంచి పేరు అందులో కూడా నేను మంచిగానే చురుగ్గానే పాల్గొంటా ఎప్పటికి కానీ ఆ తర్వాత ఈ దైవ కార్యక్రమాలు కూడా మా విలేజ్లో నేను ఎప్పుడు పాల్గొంటా అన్నట్టు గుడి డైరెక్టర్ని కూడా ఆ మంచి పేరుతోటి నేను కాబట్టి ఈ జయశ్రీరామ్ నినాదంతో ఈ రామ మందిర నిర్మాణంతో దానికి ఈ మ మనదే ఈ పార్టీ అనే ఉద్దేశంగా నా కుటుంబం మొత్తం అడ్జస్ట్ అయ్యేలా నాకు వెన్నపడివర్స్ ఓన్లీ ఈటల రావేందర్ గారి దగ్గరికి పోయి నాకు సార్ సహాయకం కావాలని కోరినందుకు నన్ను ఈ ఈ హుజరాబాదు మండల్ పార్టీ ప్లస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుల వారు కూడా నన్ను బెదిరియడం జరిగింది దానికి నాకు మీరు ఆడద అక్కడికి పోతేనైతే నీకు ఎటువంటి సహాయ సహకారాలు అందియేము మేము ఆర్థికంగా కానీ అని సార్ కూడా నాకు టైం ఇచ్చిండు ఒక రోజు మీటింగ్కి వస్తానని వీడికి రూట్ మ్యాప్ కూడా అడిగితే కూడా నాకు సార్ సరే సార్ అన్న వాళ్ళ నీకు ఇప్పుడు మళ్ళీ సార్ రూట్ మ్యాప్ కూడా నువ్వు ఇచ్చిన బట్ట కదా ఇస్తే మంచి కూడా నాగరికి రాత్రి వచ్చి బెదిరించిర్రు అసలు నువ్వు ఇస్తే కూడా మళ్ళీ వాళ్ళు తెల్లారి కూడా వచ్చి నీకు ఇన్ని డబ్బులు ఇస్తాము నువ్వు కంపల్సరీ నువ్వు ఇక పోటీలో నిలుసో అని అనే నాకు డబ్బులు నాకు ఒక ఐదు నుండి ఆరు లక్షలు ఇస్తామన్నారు వ్యక్తిగతంగా కూడా నాగ్చి చెప్పిర్రు ఎవరు కరీంనగర్ కార్పొరేటర్ ఒక అతను హైదరాబాద్ నుండి వచ్చిన ట్రైనింగ్ ఆఫీసర్ అడ్వర్టైజర్ తర్వాత రామ్ల కుమారు గంగాడి కృష్ణారెడ్డి గారు సంజయ్ అన్న నువ్వు చెప్పినట్టు కనుక చేసి ఏంటంటే నేను ఏడు నుండి ఎనిమిది లక్షలు కూడా మేము గెలిపిస్తే కూడా నేను నువ్వు నీకు సాయం అందిస్తాం తప్పనిసరి అని చెప్పడం వల్ల మరి మరిసారి ఈ రిసార్డుతో సరే నీ దగ్గర నేను అయితే మురళన వీళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పేసి నేను బదార్లు అప్పుల మీద అప్పులు చేసుకొని ఇవ్వడం జరిగింది ఈ క్రమే ఐదు ఆరు గంటల దాకా పంచే క్రమంలో కథం చేతులు ఎత్తేసారు నన్ను ఇప్పుడు ఎక్కడ కాను చేసి అసలు ఏదో అవ్వబెట్టది అడతది అన్న చదరంగంలో నన్ను ఆడుకున్నారు ఇద్దరు రకం కలిసి నేను పార్టీ బేసులనే పోయిన తప్ప కానీ ఈయన ఆయన మధ్యలో ఇప్పుడు ఆవుల ఆవులు కొట్లాడుకొని లేగల దూడలు ఇరగగొట్టినట్టు రగొట్టినట్టు చేసిరు నన్ను అయితే ఇప్పుడు నా పరిస్థితి మాత్రం ఘోరంగా ఉన్నది సంజయ్ అన్న కూడా వచ్చి మధువాని గార్డెన్లో ప్రతి వార్డు మెంబరు పోటీ చేస్తే నేను ఎంత ఖర్చైనా కానీ పెట్టుకుంటానని ఎందుకన్నా ఇటువంటి మాటలు మా మేము ఆర్థికంగా లేని వాళ్ళము నీ మాటలకు ప్రలోభపడి మేము త్యాగం చేసినాం ఇవాళ నా పరిస్థితి ఏంది రేపయన్న అయితే చనిపోయేదంటే మాత్రం నీదే బాధ్యత నా సంజయ్ అన్న నేను ఖచ్చితంగా చెప్తున్నా ఈ పార్టీ మీద మీరు మాసంటే అమాయకులను ప్రేమికులను మాత్రం ఆట ఆడుకుంటే మాత్రం మంచిగా ఉండదన్న నాతోటే మీ పార్టీ మారాలే లేకపోతే వ్యవస్థ మీరన్నా సస్పెండ్ కావాలన్నా నేను బతిలాడిన ఊళ్ళే పోయి ఇవాళ సీనియర్ నాయకుల మీద కాళ్ళ మీద పడ్డాన్న నేను నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు ప్లస్ ఒక కొడుకున్నారు నా కొడుకు కూడా ఆర్ఎస్ఎస్ లో ఫుల్ టైం వర్కర్ అన్న ఎందుకన్నా ఈజోడి చావు దెబ్బ కొడతారు ఈయనే ఆయన అని చెప్పేసి మా సోటర్ల మీద ఏం కావాలన్నా నా పని చేసుకుంటే బతికేటం పార్టీ నుండి ఏమన్నా రూపాయి ఆశించడమా మీరే వస్తారు మీరే పైసలు ఇస్తామంటారు మళ్ళీ మీరే ఇయ్యకపోవడం ఏందన్నా సరే ఆయన ఇంత సాయం చేద్దాం మనోడు కదా అని అయితే అక్కడ అయ్యారు ఇక్కడ అయ్యారు ఆఖరికి ఏ ఏం కావాలనుకుంటారు అసలు ముందుకొచ్చే కనీసం చిన్నపిల్లలకి ఇప్పుడు మళ్ళీ ఈ రోజు బీజేపీ అని చెప్తే మాకే చెప్పబుద్ది అయితే లేదన్న లీడర్లు ఎక్కడికెళ్ళి వస్తే ఎక్కడికెళ్ళో డబ్బులు సంపాదించుకుంటారు మీరు పాపయ్య పల్లెకు పాదయాత్రకు వచ్చినప్పుడు కూడా వాయిపుత్రంలో నీకు మీ అన్నం పట్టించింది ఎవరనుకోని మీరు క్యాడర్ మీకు ఏం చెప్పిందో తెలుస్తలేదు కనీసం ఇదైతే ధర్మంగా ఒక కుటుంబాన్ని మాత్రం మీరు బలి చేసి మీ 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 మధువాని గార్డెన్ల ఆలోచన తోటి అరే ఇట్లు ఉంటది కదా అని మీ మీ టాకు తోటి ఇట్లు ఉంటది కదా అని మీరు ఇట్లా ప్రేరేపించినప్పుడు మరి ఇది నిజమా కాదా అని చెప్పేసి మీరు సాయం అందియారు అందించిన వాళ్ళనూ మీరు రానియ్యారు ఇప్పుడు మా సొండల్లో ఏం కావాలి అయితే ఉరి తీసుకునే పరిస్థితి అన్న ఇది మీరు దీనికి ఏం సమాధానం చెప్తారో నాకంటూ ఒక రూట్ దొరికేదింటే మాత్రం నేను ఢిల్లీకి అయినా వస్తున్నా నువ్వు దీని మీద ఏం స్పందిస్తావో స్పందించాలన్న అంత బాధ కలుగుతుంది అన్న మాకు అసలు తినబోదాం అంటే ఇప్పుడు తినబుద్ధి అయితే లేదు ఊళ్ళే పోదాం అంటే నేను నేను ఒక ఎలక్ట్రిషియన్ ఊళ్ళే పోయి ఒక పని చేస్తుందామంటే కూడా పని చేసుకో బుద్ధి అయితే అన్న ఈ అప్పులు ఎట్లా నా పరిస్థితి సరే ఎవరో ఒకరు ఆయన కూడా పార్టీ కదా పార్టీ పార్టీలో గిన్నె వర్గాలనుకొని మా సొంటలను మీరు ఎందుకు అర్జేస్తు్రు మేము ముందుకు పోదాం అనుకున్న వాళ్ళు ఎందుకు వరకు చేస్తారు మరి ఊళ్ళో కూడా ఎవరు మేము ఒక అతను సీనియర్ నాయకుడు అని ఉన్నాడు నేను మిర్చిలు దినిపోయిన విద్యాసాగర్ అప్పుడు ఇప్పుడు మరి ఇంటికి పోయి నువ్వు సీనియర్ కదా అన్న ఎందుకు వస్తారు అంటే కూడా నేను అంతే రాను తమ్మి నీకు అయితే ఓట్లు వేయిస్తాను మరి ఎక్కడ నా ఓట్లన్నీ బీజేపీ అని చెప్పుకొని తిరుగుడు ఎందుకు అన్న మీరు కూడా మీటింగ్లు ఎందుకు పెడతారు మాసండి మీ నమ్మిన వాళ్ళని ఎందుకు బలు చేస్తారు మేము ఇలా పొట్ట చేత పట్టుకొని ఉన్నామన్నా మేము రూపాయి బిల్ల ఇరవై రెండు లక్షల రూపాయలు అప్పైందన్న నీకు పేపర్ తడుసా ఇచ్చిన కూడా కూడాన్నాయి అది నా కుటుంబమే వంచినా మేము మీరు ఇస్తారా అంటే నాకు చెప్పింది నిజం రామల రాముల కుమార్ గారు చెప్పింది నిజం కాదా హైదరాబాద్ మీ కార్పొరే మన కరీంనగర్ కార్పొరేటర్ వచ్చిండి దగ్గర కూడా ఇంటికి తర్వాత కృష్ణారెడ్డి వచ్చిండు ఒక నా నైటు ఇదంతా ఏం కావాలి ఎందుకు ఇట్లా మీరు ఆడుకుంటారు కుటుంబాలతోటి ఒక మంచి అభిమానిని బీజేపీ పార్టీ అభిమానిని ఎందుకు నర్వజ్ చేస్తున్నారు మీ స్వార్ మీ స్వార్థాల గురించి మా కుటుంబాలను బలి చేసుకోవడం మీరు గెలవడానికి కోరుతాం మీరు మెప్పొందించుకోవడం మమ్మల్ని బలి చేస్తు మీరు ఇది ఏం పోకడ అవుతుందో తెలుసలేదు ఈ పార్టీ అయితే ఒకప్పుడు అరే అని నమ్మేది ఇంత వర్గపూర్లు పెట్టుకొని మాసటంలోని బలి చేసిన ఇది న్యాయం కాదన్న మీకు తోచిన సహాయం ఇప్పటికైనా చేసి మమ్మల్ని లాగుతారా లాగరా ఇక అయితే మీ డబ్బుల వల్లనైతే మేము కోల్పోయినాం మానసికంగా మెంటల్ గా కూడా మేము వేయమన్నా ఇప్పుడు తలెత్తుకొని పరిస్థితి వచ్చింది మీరు మమ్మల్ని ఆదుకుంటారా లేకపోతే మేము చేసే పని మేము చేసుకోమన్నా అది మీకు ఏం జరగలనా జరుగుతుంది ధన్యవాదాలు అన్నగారు మీ పార్టీని నమ్ముకున్నందుకు నేనైతే గత నలభై సంవత్సరాలకు వెళ్ళి మీరు రికార్డ్ చేసినా ఎవరు చేసినా మన బ్యాలెట్ మీద పేరు సింబల్ కమలం పువ్వు వచ్చిందంటనే పడి సచుకుందన్న ఈ రోజు కూడా సంజయ్ గారిదే ఫోటో పెట్టుకుంటాను నేను అవి అక్కడ నిదర్శనంగా కూడా ఉన్నది నాకు ఎందుకన్నా మీరు ఇట్లా చేస్తారు ఏ ఒక్క నాడు కూడా ఒక పార్టీకి చేయకూట్లేదు అన్న నేను మీరు కండవలు కప్పుకొని పక్క పొంటి ఫోటోలు దిగుడు లెక్క కాదన్నా అంతకన్నా లోపలు ఉన్నదన్న మాకు అభిమానము